హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel నీ ప్రేమకై పార్ట్ ట్వంటీ సెవెన్లోకి వెళ్ళబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేస్తే ప్లీజ్ ముందు అవి చూడండి, మీకు స్టోరీలో క్లియర్గా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి ఫ్రెండ్స్. అప్పుడే ఇంకా మరెన్నో మంచి మంచి స్టోరీస్ మీ ముందుకి తీసుకురావడానికి నాకు హోప్ఫుల్గా ఉంటుంది. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. నీ ప్రేమకై పార్ట్ ట్వంటీ సిక్స్. ఆ రోజు ఈవినింగ్ హాస్టల్ గోడ దూకి పక్కనే ఉన్న లేడీస్ హాస్టల్ వైపు నడుస్తూ, రోజు ఇలా గోడ దూకడం చాలా కష్టంగా ఉంది. ఈ బాబీ డాల్కి చెప్పి తనకి కూడా గోడ దూకడం నేర్పించాలి. అప్పుడు ఒకరోజు నేను దూకితే ఇంకో రోజు తను దూకుతుంది అని అనుకుంటూ లేడీస్ హాస్టల్ గోడ దూకి పైపు పట్టుకుని పైకి పాకుతూ స్నేహిత రూమ్ కిటికీలోంచి లోపలికి వెళ్ళాడు శ్రీహిత్. అప్పటికే కిటికీ దగ్గర రెడీగా ఉన్న స్నేహిత శ్రీహిత్కి తన చేతిని విచ్చి లోపలికి లాగింది. ఆమె చేతిని అందుకుని హమ్మయ్యా అంటూ లోపలికి వచ్చి గట్టిగా ఊపిరి తీసుకుని వదిలి రెడీనా అని అడిగాడు శ్రీహిత్. హా అని మొహం పక్కకు పెట్టుకుని అంది స్నేహిత. Your my Bobby doll అని ఆమెకి మెటికలు విరిచి ఎదురుగా చూసి, ఏంటే ఈ మబ్బు మొహాలు ఇంకా రూమ్లోనే ఉన్నారు, వీళ్ళని బయటకు పంపించలేదా అని కోపంగా అడిగాడు శ్రీహిత్. ఓయ్ ఏంట్రా నోటికొచ్చినట్లు వాగుతున్నావు, ఏదో స్నేహ బతిమలాడింది కదా అని రోజు నిన్ను మా రూమ్లోకి ఎలా చేస్తూ ఉంటే నీకు మేము మబ్బు మొహాల్లా కనిపిస్తున్నామా అని శ్రీహిత్ మీదకి గొడవకు దిగబోయారు స్నేహిత రూమ్మేట్స్. అది చూసి ఏ ఏ ప్లీజ్ తన మాటలు ఏం పట్టించుకోవద్దు, ఒక టెన్ మినిట్స్ తను వెళ్ళిపోతాడు అని వాళ్ళని రిక్వెస్ట్ చేసింది స్నేహిత. ఈసారికి నీ మొహం చూసి వాడిని వదిలేస్తున్నాం, ఇక మీదటైనా నోరు కంట్రోల్లో పెట్టుకోమను అని చెప్పి స్నేహితని అదోలా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు ఆమె ఫ్రెండ్స్ అందరూ ఫ్రెండ్స్ ఇద్దరు. ఏంటి శ్రీ ఇది, ఒక రెండు నిమిషాలు కూడా నీ నోటిని అదుపులో పెట్టుకోవా, వాళ్ళతో నీకేంటి గొడవ అని వాళ్ళు వెళ్ళిపోగానే శ్రీ మీద అరిచింది స్నేహ. ఇప్పుడు నేనేం చేశాను బాబీ, వాళ్ళు ఇంకా వెళ్ళలేదా అని అడిగాను అంతే కదా, దానికి వాళ్ళు నోరేసుకుని నా మీదకి వచ్చేయాలా అని అడిగాడు శ్రీహిత్. ఇది వాళ్ళ రూమ్, వాళ్ళు ఎక్కడికి వెళ్తారో ఆ వాళ్ళు ఎక్కడికి వెళతారు? ఏదో నా మాట కాదు అనలేక తప్పక ఒక అరగంట అలా బయట బయటికి వెళుతున్నారు అని అంది స్నేహిత. అది నీ మీద ప్రేమతో కాదు బాబీ, రేపు వాళ్ళ బాయ్ ఫ్రెండ్స్ వస్తే నువ్వు రూమ్ నుండి బయటికి వెళ్ళాలి కదా, అందుకు అని అన్నాడు శ్రీహిత్. ఈ తెలివితేటలకేమీ తక్కువ లేదు కానీ ఇదిగో అంటూ బీర్ బాటిల్ తీసి అతనికి ఇచ్చింది స్నేహిత. అది తీసుకుని తాగుతూ, thank you బంగారం, మార్నింగ్ నీ యాక్టింగ్ అదుర్స్ అనుకో, అసలు చింపేశావు తెలుసా అని అన్నాడు శ్రీహిత్. నువ్వు మాత్రం తక్కువ తక్కువ తిన్నావా? అసలు ఆ ప్రపోజలే నీది కదా, పైకి మాత్రం నీకేమీ తెలియనట్లు ఏం యాక్షన్ చేసావను ఏం యాక్షన్ చేసావురా బాబు అని అంది స్నేహిత. కొన్ని కొన్ని కావాలి అనుకుంటే కొన్నిసార్లు యాక్షన్ చేయక తప్పదు బాబీ. నా దగ్గర ఒక ప్రపోజల్ ఉంది వినంట్రా అంటే ఒక్క ఎదవైనా ఇంట్రెస్ట్ చూపిస్తేనే కదా, అందుకే వాళ్ళకి ఎలా చెప్పాలో అలా చెప్పాను బుద్ధి అని అన్నాడు శ్రీ శ్రీహిత్. అలా స్నేహితతో కబుర్లు చెప్తూ ఆ బీర్ ఫినిష్ చేసి గుడ్ నైట్ బాబీ డాల్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు శ్రీహిత్. వెళుతున్న అతన్ని నవ్వుతూ చూస్తూ ఉంది స్నేహిత. అప్పుడే రూమ్లోకి వచ్చిన ఆమె రూట్ రూమ్మేట్స్ ఆమెను చూసి, ఏంటి వెళ్ళిపోయాడా నీ బాయ్ ఫ్రెండ్ అని ఆమెని టీస్ చేస్తూ అడిగారు. ఆ మాటకి కోపం వచ్చి, అతను నా ఫ్రెండ్ మాత్రమే, బాయ్ ఫ్రెండ్ కాదు అని సీరియస్గా వాళ్ళకి వార్నింగ్ ఇస్తున్నట్లంది స్నేహ. ఎవరి చెవిలో పెడుతున్నావమ్మా పువ్వులు? ఇంత అర్ధరాత్రి ఒక అబ్బాయి నీ రూమ్లోకి వచ్చి మందు కొడుతున్నాడు, అయినా అతను నా బాయ్ ఫ్రెండ్ కాదు, ఫ్రెండ్ అంటే నమ్మడానికి మేమేమైనా ఎదవల్లా కనిపిస్తున్నామా నీకు అని అడిగింది సునీత. సునీత, చాలా టూ మచ్గా మాట్లాడుతున్నావు. తను నాకు చిన్నప్పటి నుంచి మంచి ఫ్రెండ్ మాత్రమే, నువ్వు అనుకున్నట్లు మా మధ్యన ఎలాంటి సంబంధము లేదు అని సీరియస్గా అంది స్నేహిత. చెప్పడం ఇష్టం లేకపోతే చెప్పడం మానే స్నేహ, అంతేగాని ఇలాంటి కాకమ్మ కథలు మాతో మాత్రం చెప్పమాకు అని కొంచెం సీరియస్గానే అంది సునీత. అరే ఒకసారి చెప్తే అర్థం కాదా నీకు, మళ్ళీ అదే మాట అంటున్నావు? కోపంగా వచ్చింది స్నేహిత వాయిస్. అక్కడ సిచ్యువేషన్ వేడెక్కుతుంది అని అర్థం అవడంతో, ఏ ఏ కూల్ కూల్, ఏంటిది, ఎందుకు ఇద్దరు అంత సీరియస్ అయిపోతున్నారు, ఇందులో అంత సీరియస్ అవ్వవలసిన విషయం ఏముంది అని ఇద్దరినీ కూల్ చేసింది సుధా.
దాంతో అయినా వేరే వాళ్ళకి పర్సనల్ లైఫ్ గురించి అయినా వేరే వాళ్ళ పర్సనల్ లైఫ్ గురించి నాకెందుకులే, అతను నీకు బాయ్ ఫ్రెండ్ అయితే నాకెందుకు, ఫ్రెండ్ అయితే నాకెందుకు అని మూతి తిప్పుకొని వెళ్ళి తన బెడ్ మీద పడుకుంది సునీత. సునీతకి ఏదో సమాధానం చెప్పింది. కానీ అదే ప్రశ్న అడుగుతున్న తన మనసుకు మాత్రం ఏదో ఒక సమాధానం చెప్పి మాయ చేయలేక శ్రీహిత్ గురించి ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంది స్నేహిత. కష్టపడి గోడ దూకి తన రూంలోకి చేరుకున్నాడు శ్రీహిత్. అతను ఎప్పుడు వస్తాడా అని టెన్షన్గా ఎదురు చూస్తూ రూమ్లోనే అటు ఇటు తిరుగుతూ ఉన్న అనిరుద్ అతను రావడం చూసి, ఎరా వెళ్ళిన పని అయిపోయిందా అని అడిగాడు. ఓరి నీ అయ్యా, నువ్వింకా పడుకోలేదారా అని కోపంగా అతన్ని చూస్తూ అడిగాడు శ్రీహిత్. నువ్వు వెళ్ళిన దగ్గర నుండి వచ్చే వరకు ఆ లేడీస్ హాస్టల్లో నువ్వు ఎక్కడ దొరికిపోయి ఆ లేడీస్తో ఎక్కడ తన్నులు తిని వస్తావేమో అన్న టెన్షన్తో నాకు నిద్ర ఎక్కడ పట్టించేస్తుందిరా, రోజు ఇదే పనైపోయింది అని విసుక్కుంటూ అన్నాడు అనిరుద్. నాకు లేని టెన్షన్ నీకెందుకురా, చూడు హాయిగా వెళ్ళాను, హ్యాపీగా వచ్చాను అని అన్నాడు శ్రీహిత్. నువ్వు బాగానే వెళతావురా, కానీ రేపు ఎవరికైనా ఈ సంగతి తెలిస్తే పోయేది స్నేహ పరువు. దాని గురించి ఒక్కసారి కూడా ఆలోచించవా నువ్వు? కొంచెం కోపంగా అన్నాడు అనిరుద్. ఇందులో పరువు పోయేంత పెద్ద విషయం ఉందిరా. బాబీ డాల్ చిన్నప్పటి నుంచి నా ఫ్రెండ్. నా ఫ్రెండ్ రూమ్లోకి నేను వెళితే అందులో తప్పేముంది చెప్పు అని అడిగాడు శ్రీహిత్. స్నేహ నీ ఫ్రెండే, కానీ అంతకన్నా ముందు తను ఒక ఆడపిల్ల. ఒక ఆడపిల్ల గదిలోకి ఇలాగ అర్ధరాత్రి వేళ ఒక అబ్బాయి వెళ్ళి వస్తున్నాడు అంటే అందరి దృష్టిలో ఆమె క్యారెక్టర్ ఎంత దిగజారిపోతుందో ఒక్కసారైనా ఆలోచించరా, అప్పుడు నీకే అర్థమవుతుంది అని అన్నాడు అనిరుద్. అబ్బా ఏంట్రా బాబు నీ నస, ఆడపిల్ల అయితే తన పరువు పోయే అంత పెద్ద పెద్ద పనులు నేనేమీ చేయడం లేదు కదా. నేను ఎక్ నేను ఎక్కడ మా డాడీ బా నేను ఎక్కడ మా డాడీలా తయారవుతానా అన్న భయంతో మా మమ్మీ హాస్టల్ బయట నా కోసం సెక్యూరిటీ అరేంజ్ చేస్తే బయటికి వెళ్ళి తాగేంత ధైర్యం చేయలేక ఈ హాస్టల్లో బాటిల్స్ పెడితే వార్డెన్ పట్టుకుంటాడేమో అని బాటిల్స్ బాబీ డాల్ దగ్గర పెట్టి తన హెల్ప్తో ఒక ఒకటి రెండు పెగ్గులు తాగి వస్తున్నాను. అది కూడా రోజు కాదు, అప్పుడప్పుడు. దానికి కూడా నువ్వు అంత లెక్చర్ ఇవ్వాలా అని తన బెడ్పై వాలిపోయాడు శ్రీహిత్. అతను చూసి, నేను అన్నదానిలో నిజం నీకు ఎప్పుడు అర్థమవుతుంది రా శ్రీ, అది అర్థమయ్యేసరికి చాలా లేట్ అయిపోతుందేమో అని విరక్తిగా పెదవి విరిచి తన బెడ్పై పడుకున్నాడు అనిరుద్. నెక్స్ట్ డే కాలేజ్ మొత్తం క్లాసులకు వెళ్ళే హడావిడిలో చాలా బిజీగా ఉంది.
అప్పుడే క్లాస్కి కంగారుగా వెళుతున్న స్నేహని చూసి, ఏయ్ స్నేహ, నిన్ను వేణుగోపాల్ సార్ పిలుస్తున్నారు అని చెప్పింది ఆమె క్లాస్మేట్ ఒక ఆమె. అసలే క్లాస్కి టైం అయిపోతుంది అని అనుకుంటే మధ్యలో వీడి గోల ఒకటి నా జీవితానికి. ఎప్పుడు చూసినా నన్నే పిలుస్తాడు ఎదవా. సార్ కదా అని రెస్పెక్ట్ ఇస్తుంటే బాగా ఎక్స్ట్రాలు చేస్తున్నాడు. జీవితంలో ఆడది అన్న పదార్థాన్ని చూడనట్లు కళ్ళలోనే స్కానర్స్ పెట్టుకుని పైనుంచి కింద వరకు స్కాన్ చేస్తూనే ఉంటాడు. వీడికి లెక్చరర్ పోస్ట్ ఎవరిచ్చారో ఏంటో, మా కర్మ కాకపోతే అని తిట్టుకుంటూ కంగారుగా వెళుతున్న స్నేహితుని చూసుకోకుండా ఎదురుగా అమ్మాయిలను ఫ్లర్ట్ చేస్తూ వస్తున్న ఒక అబ్బాయికి డాష్ ఇచ్చింది. తనకి డాష్ ఇచ్చి పడిపోతూ ఉన్న అమ్మాయి నడుం చుట్టూ చేతిని వేసి పట్టుకున్నాడు దేవాంశ్. తను ఎక్కడ పడిపోతానో అన్న భయంతో గట్టిగా కళ్ళు మూసుకుని ఉన్న స్నేహితని తదేకంగా చూస్తూ ఉన్నాడు అతను. విశాలమైన నుదురు, సంపంగి పువ్వు లాంటి ముక్కు, ఎర్రగా అదురుతూ ఉన్న లేత తమలపాకు లాంటి పెదవులు, నవ్వుతూ నవ్వితే చుట్టపడే బుగ్గలు, చిన్న గడ్డంతో బాపుగారి బొమ్మలా ఉన్న స్నేహని చూస్తూ ఈ లోకాన్ని మర్చిపోయాడు దేవాంశ్. అప్పుడే ఫ్రెండ్స్తో నవ్వుతూ మాట్లాడుతూ వచ్చిన శ్రీహిత్ దేవాంశ్ చేతిలోని స్నేహితుని చూడడంతో అతని మొహంలో నవ్వు మాయమయ్యి కోపంతో అతని పిడికిలి గట్టిగా బిగుసుకుంది. వెంటనే అటువైపు వెళ్ళి దేవాంశ్ చేతిలోని స్నేహితుని తన వైపు లాక్కున్నాడు శ్రీహిత్. దానితో కళ్ళు తెరిచి దేవాంశ్ని చూసి, I'm I'm so sorry, చూసుకోలేదు అని తడబడుతున్న మాటలతో అంది Snehitha. Thank you very much అని ఏదో ట్రాన్స్లో అన్నాడు దేవాంశ్. అతను అలా అనడంతో వాట్ అని అయోమయంగా అడిగింది స్నేహిత. నథింగ్, మీరు ఎక్కడికో కంగారుగా వెళుతున్నట్లున్నారు, బహుశా ఆ కంగారులోనే చూసుకోకుండా డాష్ ఇచ్చినట్లున్నారు కదా అని అన్నాడు దేవాంశ్. హా అని అతని చిరాగ్గా చూసి ముందుకు అడుగు వేస్తున్న స్నేహితని ఒక్క నిమిషం అని పిలిచి, I am Devansh, final year student అని తనని తాను పరిచయం చేసుకున్నాడు దేవాంశ్. ఏంటి ఫైనల్ ఇయర్ స్టూడెంట్నా? కానీ నేను మిమ్మల్ని ఎప్పుడూ కాలేజీలో చూడలేదే అని అయోమయంగా అతన్ని చూస్తూ అడిగింది స్నేహిత. వారు డిస్కషన్ వింటున్న శ్రీహిత్కి చాలా అసహనంగా ఉంది. న్యూ జాయినింగ్ అని తన కళ్ళను బ్లింక్ చేస్తూ చెప్పాడు దేవాంశ్. ఫైనల్ ఇయర్లో న్యూ జాయినింగా అని అనుకుని చిన్నగా నవ్వింది స్నేహిత.
నేను కొంచెం వెరైటీ, కానీ మరి మీరు మరి మీరు అని అడిగాడు దేవాంశ్. స్నేహిత థర్డ్ ఇయర్ స్టూడెంట్ అని అంటూ తనని పరిచయం చేసుకుంది స్నేహిత. అంటే జూనియర్ అన్నమాట అని కన్నింగా ఆమెను చూస్తూ అన్నాడు దేవాంశ్. హా అని ఆ టాపిక్ అక్కడితో కట్ చేయడానికి బాయ్ నాకు పనుంది అని చెప్పి ముందుకు అడుగు వేసింది స్నేహిత. వెళుతూ ఉన్న ఆమెను చూస్తూ తన గుండె మీద చెయ్యి వేసి రుద్దుకుంటూ you are my girl అని అనుకున్నాడు దేవాంశ్. అది చూసిన శ్రీహిత్కి ఒళ్ళు మండింది. కోపంతో అతని మీదకి వెళ్ళబోయిన శ్రీహిత్ చేతిని పట్టుకుని పక్కకు తీసుకువెళ్ళాడు అనిరుద్. సార్ దగ్గరికి వెళ్ళి సార్ పిలిచారంట అని ఎంతో వినయంగా అడిగింది స్నేహిత. ఆమెతో ఆమెలో వినయం కన్నా చిరాకు, అసహ్యం ఎక్కువగా తనకి కనిపించడంతో కా కళ్ళల్లో కామం నింపుకుని స్నేహితని పైనుండి కింద వరకు అదోలా చూస్తూ రా స్నేహ అని అన్నాడు సార్. అతని చూపులు స్నేహ ఫేస్ మీద కన్నా ఆమె స్ట్రక్చర్ మీద ఎక్కువగా మీదే ఎక్కువగా ఉన్నాయి. ఆ చూపులకి కొంచెం ఇబ్బందిగానే వెళ్ళి అతని ముందు నిలబడింది స్నేహిత. ఏంటి స్నేహ, నిన్న ఈవినింగ్ క్లాస్ అయిపోయాక నా కోసం వెయిట్ చేయమని చెప్పాను కదా, మరి వెయిట్ చేయకుండా వెళ్ళిపోయావే, వెయిట్ చేయడం మర్చిపోయావా అని సీరియస్గా అడిగాడు వేణుగోపాల్. మర్చిపోయాను సార్ తల వంచుకుని చెప్పింది స్నేహిత. చూడు స్నేహ, నువ్వు ఏమీ చిన్న పిల్లవి కాదు ఇలాంటి సిల్లీ రీజన్స్ చెప్పడానికి. నేను ఏం చెప్తున్నానో ఎందుకు చెప్తున్నానో నీకు బాగా అర్థమవుతుంది కదా అని అన్నాడు వేణుగోపాల్. ఆ మాటకి మౌనంగా తల వంచుకుని తన కోపాన్ని అంతటిని పిడికిల్లో బిగించి కంట్రోల్ చేసుకుంటూ ఉంది స్నేహిత. ఏం అడిగినా సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండడం మీ వాళ్ళకి మీ ఆడవాళ్ళకి బాగా అలవాటు కదా. సరే, థర్డ్ సెక్షన్కి నేను వస్తాను. సో నా నెక్స్ట్ లెసన్ బాగా ప్రిపేర్ అయ్యి నువ్వే స్టూడెంట్స్కి చెప్పు అని అన్నాడు వేణుగోపాల్. ఆ మాటకి షాక్ అయ్యి, సార్ లెసన్స్ చెప్పవలసి చెప్పాల్సింది మీరు, అది మీ డ్యూటీ, అంతేకాని నేను మీ డ్యూటీ చేయడం ఏమిటి అని చిరాగ్గా అడిగింది స్నేహిత. ఓ చెప్పలేవా, అయితే ఈవినింగ్ వెయిట్ చేస్తావా అని కన్నింగా ఆమెను చూస్తూ అన్నాడు వేణుగోపాల్. సచ్చినోడా, నీ తల బండకేసి బాధ చంపేయాలరా అని మనసులో అనుకుని ఓకే సార్ అని అంది స్నేహిత. అంటే వెయిట్ చేస్తావా అని ఎంతో క్యూరియాసిటీగా ఆమెను చూస్తూ అడిగాడు వేణుగోపాల్. స్నేహిత ప్లాన్ ఏంటో, ఆమె దేనికి ఓకే అందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ ఎపిసోడ్పై మీ విలువైన అభిప్రాయాన్ని తెలియజేస్తారని ఆశిస్తూ బాయ్ ఫ్రెండ్స్. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Have a nice day.